చిన్ను నిద్రపో, ఇంకా పడుకో.
అమ్మ నిద్ర రావట్లేదమ్మా, ఏదైనా కథ చెప్పమ్మా.
ఎన్ని కథలు చెప్పాలరా, చెప్పి చెప్పి స్టోరీలన్నీ అయిపోయినాయి నా దగ్గర. డాడీని అడుగుదామా? అండి వీడికి ఏదైనా స్టోరీ అంటే చెప్పవే, నా దగ్గర అయిపోయినాయి అన్నీ.
నా దగ్గర కూడా స్టోరీలన్నీ అయిపోయినాయి. కాదు, జెమినైలో కొత్త ఫీచర్ వచ్చింది, స్టోరీ బుక్ అని. అది ట్రై చేసి చూద్దాం. గూగుల్లోకి వెళ్ళి జెమినై స్టోరీ బుక్ అని కొట్టామనుకో వెబ్సైట్ వస్తుంది. దీన్ని ఓపెన్ చేసిన తర్వాత స్టార్ట్ your story అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేసి ఇక్కడ ఆస్క్ జెమినై ఉంది కదా, ఇక్కడ మనం ఏమైతే స్టోరీ క్రియేట్ చేయాలనుకుంటున్నామో దాని థీమ్ ఇవ్వాలి. ఇప్పుడు నేను ఒక స్టోరీ థీమ్ ఇచ్చాను, create a jungle story featuring Sachin and his little brother Abhi అని చెప్పేసి. ఇక్కడ మీ పిల్లల పేర్లు కూడా ఇచ్చుకోవచ్చు, సచిన్ అభి నా పిల్లల పేర్లు ఇవి. ఇప్పుడు ఎంటర్ కొడితే చాలు, బుక్ క్రియేట్ చేసింది. కవర్ పేజ్, దీని మీద ట్యాప్ చేస్తే బుక్ ఓపెన్ అవుతుంది, బొమ్మలతో పాటు వస్తుంది. ఇలా అయినా చదువుకోవచ్చు, లేకపోతే ఇక్కడ లిజనర్ ఉంది కదా, దీని మీద కొట్టావనుకో అదే చదివి వినిపిస్తుంది.
సచిన్, అతని తమ్ముడు అభి అడవి అంచున నిలబడి ఉన్నారు. అభి, నువ్వు సాహసయాత్రకు సిద్ధమా? సచిన్ అడిగాడు. అతని కళ్ళు మెరుస్తున్నాయి. అభి తన చిన్న పాత టెడ్డీ బేర్ని గట్టిగా
అరే భలే ఉందండి ఇది. దీన్ని యూజ్ చేసి రోజుకో స్టోరీ చెప్పొచ్చు పిల్లలకి చక్కగా.